హాయ్ ఎవ్రీవన్, సో మీరు తమ్నేల్లో చూసేశారు కదా, ఈరోజు మనం హెర్బల్ లైఫ్లో ఉన్న సప్లిమెంట్స్ గురించి లిటిల్ బిట్ లిటిల్ బిట్ తెలుసుకుందాం. ఓకే, అసలు ఏమున్నాయి అనేది చూద్దాం అనమాట. సో మనం అప్కమింగ్ వీడియోలో అసలు వెయిట్ లాస్కి ఏం తీసుకోవాలి అనేది కూడా చూద్దాం. Okay, so first of all ఇది మేల్ ఫ్యాక్టర్ లేండి, కంప్లీట్గా మెన్ కోసం రెడీ చేసింది అనమాట. ప్రతి ఒక్కరు తీసుకోవచ్చు. Okay, so fibre fibre two types ఉంటుంది మనకి. ఓకే, పౌడర్ ఫామ్లో ఉంటుంది, టాబ్లెట్ ఫామ్లో ఉంటుంది అనమాట. సో బెస్ట్ ఏది అంటే పౌడర్ ఫామ్ బెస్ట్ మీకు. ఓకే, then fibre మీ వెయిట్ లాస్ జర్నీలో అండ్ మీ డైజెషన్ దాంట్లో ఫైబర్ కంపల్సరీ ఉండాలి. అండ్ మీరు తగ్గిన వెయిట్ పెరగకుండా ఉండాలి. ఏ రోజున కొంచెం ఎక్సెసరీ ఎక్స్ట్రాగా బయట ఫుడ్ అవి ఆయిల్ ఫుడ్ అది తిన్నారు, డెఫినెట్గా ఫైబర్ వన్ స్పూన్ ఎక్స్ట్రా తీసుకోండి. ఓకే, నేను మీకు కంప్లీట్ ప్రోడక్ట్ వీడియో చేసే దాంట్లో క్లియర్గా చెప్తాను. నెక్స్ట్ వచ్చేసి జాయింట్ అనమాట. మన జాయింట్స్ మొత్తం హెల్దీగా ఉండటానికి యూజ్ అవుతుంది. మీరు అనుకుంటారు జాయింట్ సపోర్ట్ పెయిన్స్ ఉన్న వాళ్ళు మాత్రమే తీసుకోవాలి అనుకుంటారు, అలా ఏం కాదండి. జాయింట్ హెల్దీగా ఉండటానికి అందరూ తీసుకోవచ్చు. ఇది వచ్చేసి calcium basic supplement. Post delivery తర్వాత మాత్రం కంపల్సరీ ఉమెన్ కాల్షియం యాడ్ చేసుకోవాలి. ఓకేనా? సో ప్రతి ఒక్కరికి కాల్షియం కావాల్సిందే. మన బాడీలో ఉన్న బోన్స్ మొత్తానికి కాల్షియం కావాలి. ఓకే, ఇప్పుడు బయట నుంచి ఇవన్నీ మనం ఇవ్వలేకపోతున్నాం కాబట్టి మనము సప్లిమెంట్స్ రూపంలో ఇస్తున్నాం అనమాట. మీ అందరికీ తెలిసిందే ఇప్పుడు ఫుడ్ ఎలా ఉంటుంది, బిఫోర్ ఫుడ్ ఎలా ఉంది అనేది, బిఫోర్ సంవత్సరానికి ఎన్ని పంటలు వచ్చాయి, ఇప్పుడు ఎన్ని పంటలు వస్తున్నాయి, అంతా అయింది. సో అంతా మనం కవర్ చేయలేము, వీలైనంతవరకు సప్లిమెంట్స్ రూపంలో మన బాడీకి కావాల్సినవన్నీ మనం ఇస్తున్నాం అనమాట. ఓకేనా? సో మీరు ఎవరైనా సరే వెయిట్ తగ్గాలి అనుకుంటున్నారు, హెర్బలైఫ్ న్యూట్రిషన్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, హెర్బల్ లైఫ్లో కస్టమర్ ఐడి తీసుకోవాలనుకుంటున్నారు, ఆర్ మీరు నాలా వెల్నెస్ కోచ్గా మారాలి అనుకుంటున్నారు, కింద నా నెంబర్ ఉంటుందండి, చక్కగా వాట్సాప్లో మెసేజ్ చేయండి. క్లియర్గా నేను మీకు అక్కడ కాల్ చేసి మాట్లాడతాను. ఓకే, then next వచ్చేసి ఆక్యులర్ డిఫెన్స్ అనమాట, మన I health కోసం. ఎస్, అందరూ తీసుకోవచ్చు, హెల్దీగా ఉంటాయి ఐస్. What ever మీకు ఏది స్టార్ట్ చేసిన తర్వాత అయినా దాని రిజల్ట్ చూడాలి అంటే నైంటీ డేస్ వెయిట్ చేయండి. దేనికోసమైనా సరే ఒక వన్ వీక్ అలా కాదు, తొంభై రోజులు మీరు బరువు తగ్గడంలో, పెరగడంలో, హెల్దీగా ఉండటంలో, దేంట్లో మీరు ఇప్పుడు మీరు చూసిన దాంట్లో I health గురించి చూడాలన్నా, ఫైబర్ గురించి, డైజెషన్ ఇబ్బంది ఉన్న వాళ్ళు ఫైబర్ యాడ్ చేస్తున్నారు, మీరు దేని రిజల్ట్ చూడాలన్నా ninety days. Okay, so then next మనకు వచ్చేసి బ్రిటీ లైఫ్ అనమాట. ఆయుర్వేదం దాంట్లో త్రిఫల కంప్లీట్గా మీకు ఇది కూడా డైజెషన్కి యూజ్ అవుతుంది. అండ్ నేను సింగిల్ సింగిల్ సప్లిమెంట్స్ గురించి, వాటి బెనిఫిట్స్ గురించి అప్కమింగ్ వీడియోస్లో నేను మీకు చెప్తాను. ఇప్పుడైతే ఓవరాల్గా చెప్పేస్తున్నాను అనమాట. ఓకే, సో అందరికీ అసలు ఇన్ని సప్లిమెంట్స్ ఉంటాయని కూడా తెలీదు. Just Afresh, formula one, protein shake, ఇదే హెర్బల్ లైఫ్ అనుకుంటున్నారనమాట. సో అసలు వెయిట్ లాస్లో సప్లిమెంట్స్ రోల్ ఎంత మేజర్ రోల్ అనేది కూడా తెలియట్లేదు. సో దానికోసం నేను చేస్తున్నాను ఇది. ఇది వచ్చేసి బ్రెయిన్ హెల్త్ అనమాట. సో ప్రతి ఒక్కరూ తీసుకోవచ్చు ఇవనేది. ఇమ్యూన్ హెల్త్, ఇమ్యూనిటీ గురించి ఆఫ్టర్ కోవిడ్ అందరికీ కూడా చాలా అవేర్నెస్ వచ్చేసింది మల్టీవిటమిన్స్ గురించి, వీటన్నిటి గురించి కూడా. ఓకే, నెక్స్ట్ వచ్చేసి అలో ప్లస్ టాబ్లెట్ ఫామ్లో ఉంటుంది, లిక్విడ్ ఫామ్లో ఉంటుంది. సో నేను ఏది సజెస్ట్ చేస్తాను అంటే ఫైబర్కి వెళ్ళినా పౌడర్ ఫాము, అలోవీరాకి వెళ్ళినా కూడా లిక్విడ్ ఫామే నేను సజెస్ట్ చేస్తాను. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి మీ వెయిట్ లాస్ జర్నీలో మేజర్ రోల్ మీ థిక్ ఫ్యాట్ని బర్న్ చేసేది సెల్యులాస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి సెల్ యాక్టివేటర్. ఓకే, మీ సెల్స్ మొత్తాన్ని యాక్టివ్ చేయడానికి what ever weight gain కావచ్చు, వెయిట్ లాస్ కావచ్చు, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో ఇది సెల్ యాక్టివేటర్. ఇవి మేజర్గా ఉన్న సప్లిమెంట్స్ అనమాట. ఓకేనా, నేను అప్కమింగ్ వీడియోస్లో మీకు సారీ ఉమెన్ చాయిస్ ఒకటి మిస్ అయ్యాను కదా, one second, women choice and మన మల్టీవిటమిన్, ఓకే, అండ్ మన herbal life line fish oil కూడా ఉంటుందన్నమాట. సో ఇవన్నీ కూడా మీకు ఫుడ్ లాగా, మెడిసిన్ లాగా కాదు, అందరూ కూడా తీసుకోవచ్చు. అయితే నేను మీకు ఎప్పుడూ చెప్తాను కదా, మీ కోచెస్ డైరెక్షన్లో మీ బాడీకి ఏది నీడో అది చూసుకొని మీరు స్టార్ట్ చేయండి. ఓకే, మీరు నా డైలీ అప్డేట్స్ చూడాలనుకుంటున్నారు అండ్ మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి, ఓకే పర్లేదు, మీరు కోచెస్ అయినా పర్లేదు, ఇన్స్టాగ్రామ్లో నాకు మెసేజ్ చేయండి. ఎందుకు కోచెస్ అయినా పర్లేదు అని అంటే రీసెంట్గా ఒక కోచ్ అనమాట, సో అడిగారు ప్రెగ్నెన్సీ టైంలో ఐఫ్రెష్ తీసుకోవచ్చా, సో ఇలాంటి డౌట్స్ అడుగుతారు. ఓకేనా, సో నేను మీకు అక్కడ ఇన్స్టాగ్రామ్లో రిప్లై ఇస్తాను. ఇట్లాంటి క్వశ్చన్స్ ఉంటే ఇన్స్టాగ్రామ్లో మాట్లాడండి. మీరు స్టార్ట్ చేయాలనుకుంటున్నారు, ఐడి తీసుకోవాలి అనుకుంటున్నారు, నన్ను డైరెక్ట్గా మీట్ అవ్వాలి అనుకుంటున్నారు, నాకు వాట్సాప్కి మెసేజ్ చేయండి. Okay, eight one four two one six double three double three అనమాట. నేను మీకు వాట్సాప్లో కాల్ చేసి మాట్లాడతాను. And thank you.
Let me see, but you let me see, you won't let me be. Let me see, but you.